సంసోనును గురించి విశ్వాస వీరుల జాబితాలో రాశాడు హెబ్రీ పత్రిక 11లో. వాస్తవంగా శాంసన్ స్థితి చూస్తే, సంసోను పరిస్థితి చూస్తే ఎంత మాత్రం ఛాన్స్ లేదు అతను మళ్ళీ వాళ్ళని పోరాడి జయించడానికి. కానీ రెండు కళ్ళు లేవు, శారీరకంగా కళ్ళు గుడ్డివైనాయి కానీ, కళ్ళు కోల్పోయాడు కానీ మనోనేత్రాలు మాత్రం అతనికి వెలిగించబడే ఉన్నాయి. అందులో అతడు దేవుని చూస్తున్నాడు మనోనేత్రాలతో. దేవుని బలమేంటో తెలుసు. ఏమనుకున్నాడు తెలుసా దేవుణ్ణి? నేను బలహీనున్నయ్యాను, కానీ నువ్వు కాలేదుగా ప్రభువా. నాకు దారులు ముయ్యబడ్డాయి శత్రువుల్ని దెబ్బకొట్టడానికి, కానీ నీకు దారులు ముయ్యబడలేదుగా ప్రభువా. నేను బలహీనున్నయ్యాను బుద్ధిహీనమైన పనుల చేత, కానీ నువ్వు బలహీనుడు కాదుగా ప్రభువా. నాకు దారులు మూసుకుపోయాయి, కానీ నీకు దారులు లేకుండా లేవుగా. పడిపోయిన వారి మీద కూడా కృప చూపించే దేవా, ఏ ఉద్దేశంతో నన్ను నిర్మించావో, ఏ కారణం చేత నన్ను పుట్టించావో దాన్ని నెరవేర్చలేకపోయాను. నా టైం పాడు చేసుకున్నాను. నన్ను క్షమించి ఒక్క ఛాన్స్ నాకు ఇవ్వు ప్లీజ్. నాకు దారి లేదు, నీకు దారుంది. నాకు కనబడట్లా, నీ కళ్ళు చూస్తున్నాయి. ప్లీజ్, నాకు నీ మీద ఆశ ఉంది. ఏదో ఒక దారి చూపిస్తావు, ఏదో ఒక అవకాశం ఇస్తావు. నా రెండు కళ్ళు తీశారు, నా రెండు కళ్ళ నిమిత్తం ఒక్కసారి ఫిలిష్తీయుల మీద పగ తీర్చుకోవాలి, అంతే. ప్లీజ్ నా ఆశ తీర్చు. నాకు నిరాశ లేదు దేవా. కళ్ళు పోయినా శక్తిహీనునైనా నాకు నిరాశ లేదు, ఎందుకంటే నువ్వున్నావు, నువ్వున్నావు, నువ్వు దారి చూపిస్తావు. నిజంగా ఆశ్చర్యం. దేవాలయంలోకి తీసుకెళ్ళి వాళ్ళు దేవాలయం పెట్టుకున్నారులే, దాగోను గుడి. ఈ సంసోను పట్టుకున్న వాళ్ళని అడుగుతున్నాడు, బాబు కళ్ళు కనబడట్లా, గుడ్డోడిని అయిపోయాను కదా, ఈ గుడి మొత్తానికి ఆధారంగా ఉన్న స్తంభం ఏదైతే పెద్ద స్తంభం ఉందో, స్తంభం ఏదైతే ఉందో స్తంభాలు అవి కేంద్ర స్తంభాలు కదయ్యా, మరి అందరూ ఇబ్బంది పడకుండా నన్ను చూడటానికి ఆ మధ్యలో కట్టేయండి నన్ను, ఈ గుడికి ఆధారమైన స్తంభాల దగ్గర తీసుకెళ్ళి నన్ను కట్టేయండి అని కోరాడు, రిక్వెస్ట్ చేశాడు. అసలు నేరస్తుడిగా వాళ్ళు పరిగణించిన వాడి మాట వాళ్ళు వినొచ్చా? వింటారా? ఏంట్రా నువ్వు చెప్పిన దగ్గర కట్టేసేది, నోర్మై పడుస్తా, నోరు మాట్లాడావంటే మళ్ళీ మేము ఎక్కడికో తీసుకెళ్తాం, ఎక్కడ కట్టేయాలో మాకు తెలుసు, నిన్ను ఎక్కడ ఉంచాలో మాకు తెలుసు, నోరు మొయ్ అనాలి వాళ్ళు. వాళ్ళు అనలా, ఒరే వీడికి సావు తెలివితేటలు వచ్చినాయి, వీడు కరెక్ట్గానే కోరాడు. గుడి మొత్తానికి ఆధారమైనటువంటి స్తంభాలు అంటే సెంటర్ పాయింట్లో ఉండే స్తంభాలు అక్కడ కట్టేసి అందరు కనపడతాడు, కరెక్ట్గా అని చెప్పాడు. సరేదా అక్కడ కట్టేస్తారా నిన్ను. వాళ్ళ బుద్ధి కొంచెం ప్రేరేపించాడు దేవుడు. సంసోను అడిగిన మాట వాళ్ళు వినేటట్టు జస్ట్ కొంచెం అంతే, బ్రెయిన్ కొంచెం లూజ్ చేశాడు అంతే, చెప్పిన పని చేశాడు ఆయన. గుడి మొత్తానికి ఆధారంగా ఉన్న స్తంభాల దగ్గర తీసుకెళ్ళి పెట్టారు ఆయన.
అదే వాళ్ళ ఎఫెక్ట్ కారణమైంది. ఒక్కసారి ప్రార్థన చేశాడు, దేవా ఒక్క ఛాన్స్, ఒక్కసారి వెలిగించు నన్ను. నే కను మూయక మునుపొక్కసారి నీ కృపతో నన్ను బలపరచుమయ్యా. కరుణామయుడా, బలహీనుల మీద కనికరం చూపువాడా, ఇప్పుడు నీ శక్తి నా మీదకి వచ్చుగాక, వచ్చుగాక, ఈ గుడి కూలిపోవును గాక. నా అలాగు స్తంభాలు పట్టుకుని అలాగ వంగాడు. కరుణామయుండా. వాళ్ళు నవ్వుకుంటున్నారు, వాళ్ళు నవ్వుకుంటున్నారు. దేవుణ్ణి వేడుకున్నాడు, దేవా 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 దేవా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేస్తున్నాడు, దేవుణ్ణి వేడుకుంటున్నాడు.
దేవుని వేడుకుంటున్నాడు.
ఆశ చావలా, నా దేవుడు బలవంతుడు, నా దేవుడు శక్తివంతుడు, నా దేవుడు సర్వశక్తుడు.
ఆశ చావలా, నా దేవుడు బలవంతుడు, దేవుడు శక్తివంతుడు, నా దేవుడు సర్వశక్తుడు, ఎల్ షద్దాయ్, సైన్యములకు అధిపతియగు యెహోవా,
ఎల్ షద్దాయ్, సైన్యములకు అధిపత్యగు యెహోవా, పరాక్రమశాలి, శత్రు వినాశనకారి, నా పక్షం వహించిన వాడు, రోషము గల నా దేవుడు.
పరాక్రమశాలి, శత్రు వినాశనకారి, నా పక్షం వహించిన వాడు, రోషము గల నా దేవుడు.
హల్లెలూయా, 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 హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అక్కడేం మిగల్లేక, అక్కడేం మిగల్లేక ధ్వంసం, ధ్వంసం. దేవునికి స్తోత్రం కలుగును గాక,
స్తోత్రం కలుగును గాక.
ఏమీ మిగలేదు, ఇక అయిపోయింది మొత్తం, క్లోజ్. బలహీనులకు బలమిచ్చువాడు, గుండె చెదిరిన వారిని బాగు చేయువాడు మన దేవుడు. ఏ మనుషుల్లో ఎవరి దయా దాక్షిణ్యాలను అర్థించలా, ఆయన కాళ్ళే పట్టుకున్నాడు. తన తప్పులు ఒప్పుకున్నాడు, తన పాపాలు ఒప్పుకున్నాడు, తన పొరపాట్లు ఒప్పుకున్నాడు. నేను చేశాను బుద్ధిహీనమైన పనులు చేశాను, తప్పుడు ప్రవర్తన ప్రవర్తి, నా జీవితానికి ఉన్న కారణాన్ని గుర్తించలేకపోయాను. నువ్వు ఇచ్చిన అవకాశాలు సద్వినియోగం చేసుకోలేదు,
సద్వినియోగం చేసుకో.
నీచుండయ్యా. కానీ నా మీద నువ్వు కృప చూపుతా, నాకు ఆశ ఉంది, నాకు అవకాశం ఇవ్వు, అవకాశం ఇవ్వు, నాకు ఛాన్స్ ఇవ్వు, నాకు ఛాన్స్ ఇవ్వు, నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వు, నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వు. సంసోను ప్రార్థన అక్కడ వినబడింది. తన దాసుని దీన ప్రార్థన దేవుని హృదయాన్ని కదిలించింది.
తన దాసుని దీన ప్రార్థన దేవుని హృదయాన్ని కదిలించి జవాబు ఇవ్వకుండా ఉండలేకపోయాడు, స్పందించకుండా ఉండలేకపోయాడు.
జవాబు ఇవ్వకుండా ఉండలేకపోయాడు, స్పందించకుండా ఉండలేకపోయాడు. ఛే, నిన్ను పట్టించుకోనల్లా, శాంసన్ నా కుమారుడా, ఇదిగో నీకు బలమిస్తున్నాను, పో, విజయోస్తు. హల్లెలూయా, హల్లెలూయా. నా కుమారుడా, ఇదిగో నీకు మళ్ళా నేను బలం ఇస్తున్నాను, వాళ్ళ అభిషేకము నీ మీదకి పంపుతున్నాను, పో, జయము నీదే, నిన్నెవడు గెలవలేడు, పో.
జయము నీదే, ఎవడు గెలవలేడు పో, ఎవడు గెలవలేడు పో.
అంతే, ఒక దెబ్బతో మొత్తం ఖతం. నా తమ్ముడో, నిరాశగా దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు, నిన్ను మళ్ళా అభిషేకిస్తున్నాను నేనని, నిన్ను మళ్ళా అభిషేకిస్తున్నాను నేను. నూతనమైన శక్తిని, జీవమును, ఆరోగ్యమును, ఆయుష్ను, అభిషేకమును నీ మీదికి పంపుతున్నాను నేను,
నూతనమైన ఆయుష్ను, అభిషేకమును నీ మీదికి పంపుతున్నాను నేను.
అయిందేదో అయింది, గడిచిందేదో గడిచిపోయింది, ఇక వాటిని ఎత్తొద్దు.
అయిందేదో అయింది, గడిచిందేదో ఇక వాటిని ఎత్తొద్దు.
నూతనంగా మొదలుపెట్టు నువ్వు కార్యాలని, నూతనంగా మొదలుపెట్టు, క్రొత్త ఆశలతో మొదలుపెట్టు.
నూతనంగా మొదలుపెట్టు, ఆశలతో మొదలుపెట్టు.
అవన్నీ నా మీద నువ్వు పెట్టుకున్న ఆశలు కనుక అవి నిరాశలు కావు, ఖచ్చితంగా నేను నెరవేర్చువాడనని దేవుడు ఈ రోజు నీతో మాట ఇస్తున్నాడు.
నెరవేర్చేవాడనని దేవుడు ఈరోజు నీతో మాట ఇస్తున్నాడు.
ఆయన
ఆయన.